Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు అసలు microbiota అంటే ఏంటి, ఆ microbiota మనకు ఫర్టిలిటీ పైన అంటే ఎలా, what is the impact, దాని ఎఫెక్ట్ ఏంటి ఫర్టిలిటీ ఇష్యూస్లో అనే దాని గురించి తెలుసుకుందాం. సో బేసికలీ microbiota అంటే అది మైక్రో ఆర్గానిజమ్స్. అండ్ అదేంటంటే మనకు బవల్ అంటే గట్లో, గట్ ఫ్లోరా అంటాం కదా, అంటే మనకు మింగే ఈ ఇసోఫేగస్ ట్యూబ్ నుంచి మనకు పెద్ద పేగులు, చిన్న పేగులు ఇవన్నీ ఉంటాయి. సో అందులో ఏంటంటే యూస్ఫుల్ microbiota అంటే లాక్టోబాసిల్లస్, అవి ఏంటంటే they are all helpful micro organisms. అవి ఉండడం వల్ల కూడా మనకు ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది బాగుంటుంది. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్న absorption levels will be good. అదే మనకు microbiota అంటే మన బాడీలో ఉన్న గట్ ఫ్లోరా అంటాం కదా, సో ఇంటెస్టైన్స్ లోపల ఉన్న ఫ్లోరా ఏమన్నా డ్యామేజ్ పడ్డా, లేకపోతే అందులో ఏమైనా ఆల్టరేషన్ అయినా మనకు తిన్న ఫుడ్ కూడా అరుగుదల కరెక్ట్గా ఉండకపోవడము, లేదు మనం తిన్న ఫుడ్ అబ్జార్ప్షన్ ఉండదు. అంటే what ever you take, ఇప్పుడు మనం ఫోలిక్ యాసిడ్ అంటాం, vitamin D supplements, B12 supplements, అంతెందుకు మనం న్యాచురల్గా తీసుకునే డైట్లో ఏవైతే న్యూట్రియంట్స్, పోషక విలువలు అవి ఉంటాయి కదా, అవి ఏవి కూడా మనకు అబ్జార్బ్ అవ్వవు, అంటే ఒంటికి పట్టవు, మనం ఎంత తీసుకున్నా కానీ ఒంటికి పట్టవు. సో అందుకనే ఈ గట్ ఫ్లోరా అంటే microbiota అనేది కూడా it's very much helpful. అంటే మనకు నార్మల్ అంటే మన లైఫ్ హెల్తీగా ఉండడానికైనా, లేదు మనకు ఫర్టిలిటీ ఇష్యూస్ రాకుండా కూడా అవి చాలా మటుకు హెల్ప్ అవుతుంది. సో ఈ microbiota ఎప్పుడు ఆల్టర్ అవుతుంది అంటే మనం తీసుకునే డైట్లో మనం జంక్ ఫుడ్స్ కానీ, మైదా బేస్డ్ డైట్ తీసుకున్నా, లేదా ఎక్కువగా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఫుడ్ తీసుకున్నా, ఈ ఫుడ్ ఏంటంటే or else acidic food, like కొందరు ఏంటంటే ప్రిజర్వేటివ్స్ పాడవకుండా కూడా ఎక్కువగా ఎసిడిక్ మీడియంలో పెడతారు. సో అట్లాంటి డైట్ తీసుకున్నా, ఎక్కువ స్పైసీ మసాలా ఐటమ్స్ తీసుకున్నా, లేదు మరగబెట్టిన ఆయిల్లోనే పదే పదే ఎక్కువగా అదే ఆయిల్స్ వాడడం వల్ల, ఈ ట్రాన్స్ ఫ్యాట్ అంటే మనకు అన్సాచురేటెడ్ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉన్న డైటరీ ఐటమ్స్ తీసుకోవడం వల్ల మనకేమవుతుందంటే గట్లో ఉన్న ఫ్లోరా అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి డైట్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఫ్లోరా అనేది ఆల్టరేషన్ అవుతుంది అండ్ మనం హెల్దీ డైట్ తీసుకున్న అబ్జార్ప్షన్ అనేది ఉండదు. So basically you have to avoid those foods, అదొకటి. సెకండ్ థింగ్ అంటే how does it affect your fertility. మనకి ఏంటంటే ఆబ్వియస్లీ మనం హెల్దీ డైట్, న్యూట్రిషియస్ డైట్ తీసుకోండి అంటాం, vitamin C rich or else vitamin D fruits, mean vitamin D supplements ఇవన్నీ కూడా ఇస్తాం. సో అవి ఇచ్చిన అబ్జార్ప్షన్ లేనప్పుడు డెఫినెట్గా మనకి ఎగ్ క్వాలిటీ కానీ, లేకపోతే స్పర్మ్ క్వాలిటీ ఆర్ ఎల్స్ దాని మొటిలిటీ కానీ, మార్ఫాలజీ కానీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో బేసికలీ మనం తినే ఫుడ్, హెల్దీ డైట్ ఏదైతే ఉందో అది బాడీకి అబ్జార్బ్ అవ్వాలి అంటే మన gut flora, that's nothing but microbiota అనేది నార్మల్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అసలు microbiota అంటే ఏంటి, అవి అసలు ఎక్కడ ఉంటాయి, దానివల్ల మనకు న్యూట్రిషియస్ వాల్యూస్ అంటే ఎంత ఇంపార్టెంట్ అండ్ ఫర్టిలిటీ పైన ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా తెలుసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.